పల్లవి వాళ్ళ నాన్న ఇదంతా అవని శ్రీకర్ వేసిన ప్లాన్, స్వాతికి స్పృహ రాదని చెప్పేసి షార్ట్ టర్మ్ మెమరీ ఇవన్నీ వాళ్ళే క్రియేట్ చేశారు అనేది అనుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళ ప్లాన్ కాదు, నా ప్లాన్, షార్ట్ టర్మ్ మెమరీ అనేది నా ప్లాన్ అనేది అనుకొని స్వాతి అయితే వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి పల్లవి వీళ్ళైతే షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు, తెలివితేటలు మీకే కాదు అందరికీ ఉంటాయి అని చెప్పి స్వాతి అయితే పల్లవితో అంటూ ఉంటుంది. అలా అనేసరికి పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. నాకు ఏమీ గుర్తులేదు అని అనేస్తే నా మీదకి కేసు రాదు, మీ మీదకి కేసు రాదు, అక్షయ్ కూడా కేసు నుంచి తప్పుకుంటాడు. ఆ విధంగా తెలివితేటలుగా ఈ కేసుని నెమ్మదిగా తప్పించాను. నేను ఇప్పుడు కేసు తప్పించానని కానీ చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారా ఏంటా? ఇదంతా మీరు నాతోనే చేపించారు. ఇదంతా రిస్క్ అని విషయం నాకు తెలిసినా సరే ఎందుకు చేశానో తెలుసా? డబ్బు కోసమే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు అడిగినంత డబ్బు నేను ముందే ఇచ్చాను కదా అని అంటే అది నాకు సరిపోదు. నేను ఇప్పుడు నువ్వు చేసే నేను కానీ దొరికిపోతే నన్ను చంపడానికి కూడా మీరు వెనకాడలేదు, అంటే మీరు పెద్ద ప్లానే వేశారు నాతోనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అక్షయ్ జైల్లోకి వెళ్తే నాకేం వస్తుంది? నాకేం రాదు. అదే అక్షయ్ కేసు నుంచి తప్పు అని ఈ విషయంలో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తే నాకు చాలా వస్తుంది. ఇవి యొక్క విషయం మీద మిమ్మల్ని నేను అడిగినంత డబ్బు అయితే అడగచ్చు అనేది అంటూ ఉంటుంది. అలాగని మీరు ఇవ్వలేనంత డబ్బు అయితే అడగనులేండి, నాకు జస్ట్ ₹1 కోటి ఇస్తే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది స్వాతి. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అయ్యి వాళ్ళ అమ్మ పల్లవి వాళ్ళ నాన్న పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటారు. నాకు ఇన్ టైంకి డబ్బు ఇచ్చిస్తే నేను మీకు విషయమే పట్టించుకోను అని చెప్పి స్వాతి అయితే అంటూ ఉంటుంది. నేను అడిగిన టైంకి నాకు డబ్బులు ఇచ్చేసి మీ పని మీరు పూర్తి చేసుకుంటే మంచిది, లేదంటే ఈ విషయం నేను అవనికి చెప్పేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది.